Welcome to ESV news.
నష్టపోయిన రైతులు వెంటనే, నష్టపోయిన రైతులు వెంటనే, నష్టపోయిన రైతులు వెంటనే.
చూపించింది ఒకటి, వచ్చేది ఒకటి.
పోరాటం నష్టపోయిన రైతులను ఆదుకునేంత వరకు చర్యలు తీసుకో.
నేను ఈరోజు ఈ షాప్ దగ్గర రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మా పెద్దకడుపు గ్రామంలో ఎస్సీ కులానికి చెందినటువంటి ఇద్దరు కౌలు రైతులు ఈ షాప్లో కల్లంగడ కర్బూజా విత్తనాలు కొన్నారు.
25 ప్యాకెట్లు.
అవి పూర్తిగా నాసిరకమైనవి, అవి నాణ్యత లేనివి, అవి కల్తీవి. కాబట్టి ఇక్కడ పంట రాలేదు. దాదాపు 70 రోజులు రావాల్సిన పంట ఈ రోజు కూడా 90 రోజులు అయింది వాళ్ళు నాటి. దాదాపు ఒక్కొక్కరు ఎకరాకి 50-60 వేలు పెట్టుబడి పెట్టినారు. ఇంతవరకు పూత రాలేదు, మగ్గ రాలేదు, పండు రాలేదు. దయచేసి ఇలాంటి నష్టపోయిన రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయం పట్ల మేము ఎంతో ఆందోళన చెందుతున్నాం. ఆ కౌలు రైతు ఇంతకుముందు మిరప పంట వేసి మిరప పంట పండక మిరప తీసేసి ఈరోజు పంట పండితే ఎండాకాలంలో బాగా పండించుకోవచ్చని చెప్పి పండ్ల తోట వేసుకున్నారు. ఈ పండ్ల తోట వేయడం వల్ల చాలా తీవ్రంగా నష్టపోయినారు. ఈ రైతులు ఎందుకనే వెంటనే ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఇక్కడున్నాం. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయ అధికారులు కానీ, హార్టికల్చర్ అధికారులు కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా రైతుల గురించి పట్టించుకోవడం లేదు. ఇలాంటి షాపుల వల్ల రైతులు సర్వనాశనం అయిపోతున్నారు. ఈ యొక్క కల్తీ విత్తనాలు అమ్మడం వల్ల, ఈ యొక్క నకిలీ విత్తనాలను అమ్మడం వల్ల చాలా రైతులు నష్టపోతున్నారు. దయచేసి ఇంకొక రైతు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రైతులకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ సాక్షిగా మీ ముందు మేమంతా కూడా ప్రకటించుకుంటున్నాం.
నేను వాటర్ మినరల్ 2.5 ఎకరాలు వేసినాను. 2.5 ఎకరాలు వేసి ఉంటే నష్టపోయినాము. దాదాపు అంటే 1.5 లక్ష పెట్టుబడి అయింది. దాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, కోరుకుంటున్నాం.
సార్, నా పేరు బొగ్గుల క్రాంతి కుమార్ సార్. నేను పెద్దకడుబూరు గ్రామంలో 12 A1/B1 survey నెంబర్లో 1 ఎకరం వాటర్ మిలన్ సాగు చేశాను సార్. అందులో భాగంగా నేను శ్రీ గణేష్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళ షాప్లో కలాష్ కంపెనీ BG 2000 అనే కంపెనీని వెరైటీని నేను ఎంచుకున్నాను సార్. ఎంచుకుంటే అది మేము దాదాపుగా అంటే మేము విత్తనం నాటిన రోజు నుంచి 70 రోజులకి పంట రావాలి సార్ మాకు. అది వాస్తవానికి మాది ఇప్పటికి 80 రోజులు దాటి 90 రోజులుగా వస్తుంది. అయినప్పటికీ కూడా కాయలు అంటే ఈ ప్రకారంగా వస్తున్నాయి సార్. ఇదేమని అడిగితే పరిస్థితి వాళ్ళు మీరు మందులు సరిగ్గా కొట్టలేదు అది ఇది అని అంటే సరే సరే అని చెప్పి వాళ్ళు రెఫర్ చేసిన మందులు కూడా కొన్ని వాడడం జరిగింది సార్. అయినప్పటికీ కూడా రిజల్ట్ ఏం రాలేదండి మాకు ఇప్పటికి. మేము మా ఊర్లో మండల ఏఓ గారి దృష్టికి, తర్వాత హెచ్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం సార్. వాళ్ళ నుండి వీళ్ళని పిలిపిస్తామని చెప్పి ఏదో మీరు మాట్లాడుకోండి నష్టపరిహారంగా కంపెనీ వారితో అన్నప్పుడు కూడా మాట్లాడుకున్నా ఇప్పటికీ సార్ వాళ్ళు అదే 3,000 4,000 అది ఏదో భిక్షాటన చేసినట్టుగా వాళ్ళు వాళ్ళ తీరు వ్యవహరిస్తున్నారు సార్. దీనిపైన మీరు ప్రభుత్వానికి చేరేంత వరకు మరి మమ్మల్ని ఆదుకునేంత వరకు మీరు ప్రయత్నం చేయాలని మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్. మా కొరకు వచ్చిన మా రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి రమక.